సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ కల్వరి టెంపుల్ వద్ద మంటలు చెలరేగాయి. మరియు పట్నంలోని మూసానగర్ కాలనీలో గల హిరా వొకేషనల్ కళాశాల ముందు కాలువలో మంటలు చెలరేగాయి. టపాకాయల శబ్దాలతో మంటలు వస్తుండటంతో చుట్టుపక్క వాళ్ళు భయాందోళనకు గురవుతున్నారు. ఈ రోజు జహీరాబాద్ తాలూకాలో ఈ భూమిలో నుంచి మంటలు అర్థం అవ్వడం లేదని స్థానిక ప్రజలు భయాందోళన దిక్కుమిక్కుమంటున్నారు. అదే మంటలు జహీరాబాద్ బైపాస్ కల్వరి టెంపుల్ వద్ద వారి మంటలతో రేకుల షెడ్డు కాలిపోవడం జరిగింది. భూమిలో సంభవించే మంటలకు ఏమవుతుందో అని స్థానిక ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. జహీరాబాద్ మొత్తం మారుమోగుతుంది. ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తున్నాం. జహీరాబాద్ స్థానిక councillor candidate Mohammed Imran, B R S senior leader, Zaheerabad taluka B C member తక్షణమే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఈ మంటలు భూమిల నుంచి వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వ సలహాలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.